శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు ఫిబ్రవరి మాసం 4, 5 తేదీల్లో ఈ నెంబర్ రాసి జోబులో పెట్టుకోండి, రహస్యంగా పెట్టుకోండి. జీవితంలో ఎప్పుడూ చూడనంత సంపాదన మీ సొంతమవుతుంది. నలుదిశలా సంపాదన మార్గాలు పెరుగుతాయి. అయితే మీరు ఈ తేదీలో ఏ నెంబర్ రాసి జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకోవాలో, ఇలా పెట్టుకోవడం వల్ల మీకు ఉన్న డబ్బు సమస్యలు ఎలా తొలగిపోతాయో, మూసుకుపోయిన ధన ద్వారాలు ఏ విధంగా తెరుచుకుంటాయి. అసలు ఈ నెంబర్ అనేది మ్యాజికల్ నెంబర్ అండి. ఖచ్చితంగా ఇలా చేస్తే ఈ విధంగా మీ జీవితం మారిపోతుంది అంటున్నారు జ్యోతిష్కులు. అయితే అసలు ఏ విధంగా ఈ యొక్క నెంబర్ని రాసుకుని ఏ నియమాలు పాటిస్తూ ఈ యొక్క పని చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా ఈ రాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో పూర్తి వివరణ ఈ ఛానల్లో తెలుసుకుందాము. ఈ రాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ముక్కుసూటితనంగా ఉంటారు. తప్పుని తప్పు అని వేలెత్తి చూపిస్తారు. అందుకే ఎదుటి వారికి వీరు చాలా వరకు కఠిన మనస్కులుగా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా సూర్య భగవానుని యొక్క అనుగ్రహం కలిగి ఉంటారు. దీనికి కారణం ఏమిటంటే గనక సూర్య భగవానుని యొక్క అంశతో పుట్టిన వారుగా ఈ రాశి వారిని చెప్పుకోవచ్చును. అనేక లక్షణాలు ఇలాగే ఉంటాయి. సమస్యలను సొంతంగా పరిష్కరించుకోవడంలో నైపుణ్యాన్ని ఖచ్చితంగా కలిగి ఉంటారని చెప్పొచ్చు. అంతేకాకుండా వీరు స్వభావరీత్యా కూడాను చాలా ధైర్యవంతులుగా ఉంటారు. అత్యంత ధైర్యవంతులు. రాశి చక్రంలో అన్ని రాశుల్లోకెల్లా కూడాను తులారాశి వారు అధిక ధైర్యవంతులుగా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి వీరి మీద బాగా నమ్మకం అనేది ఉంటుంది. ఇక అంతేకాకుండా వీరి జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి కూడా వీరు ఎవరి మీద ఆధారపడరని చెప్పుకోవచ్చును.
తులారాశి వారు వీరికి వీరే కాని సొంతంగా పైకి వస్తారు. వీరి కాళ్ల మీదే వీరు చాలా వరకు నిలబడి కష్టపడుతూ పైకి వస్తారని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా అది మనస్ఫూర్తిగానే చేస్తారు. అయితే ఏది చెప్పకూడదో అదే చెప్పి చాలాసార్లు ఇబ్బందుల్లో చిక్కుకుంటారు. ఈ సమయానికి ఏ మాట మాట్లాడకూడదో అదే మాట్లాడుతూ ఉంటారు. ఆ విషయం గురించే ప్రస్తావిస్తారు. అలా చేసే వీళ్ళు అనవసర ఇబ్బందులను కోరి కొని తెచ్చుకోవడంతో పాటుగా వీరి చుట్టూ ఉన్నటువంటి వారికి కూడాను అనవసరమైనటువంటి ఇబ్బందులను కొని తెస్తుంటారు. ఈ రాశి వారు నాయకత్వ లక్షణాలు ఎక్కువగా కలిగి ఉండడం వల్ల క్రమశిక్షణకు ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఇస్తారు. ఇక ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. ఈ రాశి వారి యొక్క జీవితంలో చాలా వరకు మార్పులు చేర్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. వీరు వీరి జీవితాన్ని చాలా ఎత్తుగా చూస్తారు. అంటే ఉన్నత స్థితిలో చూస్తారు. ఒక రకంగా ఏమీ లేనటువంటి స్థితిలో కూడా వీరు చూస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చిన వెంటనే వీరు రిలీఫ్ పొందుతూ ఉంటారు. ఎందుకంటే ఆ ఇబ్బందుల్ని అధిగమించడానికి కావలసిన శక్తి, సామర్థ్యం వీరి దగ్గర చాలా ఉందని చెప్పుకోవచ్చు. 1, 2 వ్యక్తిగత సమస్యలు పరిష్కరించుకోవడానికి మార్గం దొరుకుతుంది. ఇక ఆర్థిక సమస్యల, దాంపత్య సమస్యలు ఉన్నవారికి పరిష్కార సూచనలు కనిపిస్తున్నాయి. తులారాశి వారికి వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది గోచరిస్తుంది. అలాగే ఈ రాశి వారికి మానవత్వం ఎక్కువ, మంచితనం ఎక్కువ. మానవత్వం, మంచితనం చూపించే వ్యక్తులపై అపార నమ్మకం ఉంటుంది. అప్పుడే పరిచయమైన వ్యక్తుల్ని కూడా ఇట్టే నమ్మేస్తుంటారు, గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఎదురుగా జాలిపడే దృశ్యం కనిపించిందంటే చాలు వీళ్ళని వాళ్ళు కష్టాల ఊబిలో నెట్టేసినా కూడా ఎదుటి వారినే ఆదుకోవాలని, ఎదుటి వారిని ఖచ్చితంగా సమస్య నుంచి బయటపడేయాలి అనుకుంటారు. అందుకోసం వీళ్ల బాధ్యతలను కూడాను వీళ్ళు భుజాన వేసుకుని సాయం చేయాలంటూ తపన పడుతూ ఉంటారు. అయితే దీన్ని అదునుగా చేసుకుని కొంతమంది వ్యక్తులు తులారాశి వారిని చాలా తేలికగా మోసం చేస్తారు. వీరు ఇట్టే నమ్ముతారు కాబట్టి అందరూ కూడా వీరిని వట్టిగానే తొందరగానే మోసం చేసేస్తూ ఉంటారు. తులారాశి వ్యక్తులు అందరికైనా తెలివైన వరమని గట్టి నమ్మకంతో ఉంటారు. కాబట్టి అందరూ కూడా వీరిని త్వరగానే మోసం చేసేస్తూ ఉంటారు. త్వరితగతిన వీరు మోసపోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అందరికన్నా కూడాను తాము తెలివైన వారమనే గట్టి నమ్మకంతో ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే ఇంకా మంచి పురోగతిని సాధించాలి అనే తపన వీరిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. తులారాశి వారు ఎవరైతే విదేశాలకు ఉద్యోగం కోసం లేదంటే విదేశాల్లో ఉన్నత చదువుల కోసం వెళ్ళాలి అనుకుంటున్నారో అటువంటి వారికి ఈ సమయం అనేది అత్యంత అనుకూలంగా ఉన్నది. అదేవిధంగా తాము చేస్తున్న వ్యాపారాన్ని విదేశాల్లో అభివృద్ధి చేయాలి అనుకునే వారికి కూడా మీకు ఈ సమయం కాస్త అనుకూలంగా కనిపిస్తుంది. ఈ సమయంలో మీ యొక్క విదేశీ వ్యాపార ప్రయత్నం ఎలా అయితే ఉన్నదో అది లాభిస్తూ ఉంటుంది. ఈ రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విదేశాల్లో గొప్ప గొప్ప యూనివర్సిటీల్లో చదవాలి అనుకుంటున్నట్లయితే అటువంటి వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న సీట్ అనేది వస్తుంది. కనుక విద్యార్థులకు ఈ సమయం అత్యంత అనుకూలము. ప్రస్తుతం ఈ సమయంలో మీరు ఒక చక్కటి ప్లానింగ్ ప్రకారం ప్రిపేర్ అయితే గనక తప్పకుండా మీ లక్ష్యానికి మీరు చేరుకుంటారు. అలాగే కొన్నిసార్లు కొన్ని కారణాల వల్ల కష్టానికి తగ్గ ప్రతిఫలితం అయితే లభించదు. అటువంటి మీ జీవితంలో డబ్బు సంబంధిత సమస్యలు రావడం ప్రారంభమవుతుంది. డబ్బు సంబంధిత సమస్యల నుండి బయటపడేందుకు, లక్ష్మీదేవిని ఆకర్షించేందుకు జ్యోతిష శాస్త్రంలో ఒక నెంబర్ ఉందండి. ఆ నెంబర్ మిరాకిల్ నెంబర్. ఈ నెంబర్ ద్వారా మీరు చేపట్టిన పనిలో ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధించగలుగుతారు. ఇక మీకు జీవితంలో డబ్బు సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. అయితే మీకు ఈ 2 రోజులు చాలా అనుకూలంగా ఉన్నది. అయితే ఈ 2 తేదీలో ఎప్పుడైనా సరే ఈ నెంబర్ని రాసి మీరు జోబులో పెట్టేసుకోండి చాలు. ఇక మీ జీవితంలో మీకు తిరుగు అనేది ఉండదు. డబ్బు అనేది నలుదిశల నుంచి దూసుకు వస్తుంది. అయితే ఆ నెంబర్ ఏమిటి అంటూ దిగులు పడుతున్నారా? అయితే ఆ నెంబర్ మీరు ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఆ వైట్ పేపర్ మీద ఏమిటంటే ఓం అనే అక్షరం రాయండి. ఇలా రాసిన తరువాత ఆ ఓం అక్షరం మీద గంధం బొట్టు పెట్టండి. తరువాత ఒక పెన్ తీసుకోండి. ఆ యొక్క పెన్ను ఆ పేపర్ మీద 6 అనే నెంబర్ అక్షరాన్ని రాయండి. ఇలా ఎవరైతే తులారాశి వారు ఈ 2 రోజుల్లో మీరు ఇలా 6 నెంబర్ని రాసి పెట్టుకున్నట్లయితే మీకు ఉన్న సమస్యలు అన్నీ తీరిపోతాయి. మీ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పొచ్చు. స్త్రీలు అయినా పురుషులు అయినా 6 అనే నెంబర్ రాసుకోండి. ఖచ్చితంగా మీ దశ దిశ తిరుగుతుంది. ఏదో ఒక రూపంలో డబ్బు మీ ఇంటికి వచ్చి చేరుకుంటుంది. కనుక తప్పకుండా రహస్యంగా ఇలా చేయండి. అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్.